KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోని గ్రాడ్యుయేట్ ఎలక్షన్ సంబంధించి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ విజయానికి కృషి చేయాలని ఎమ్మెల్యే కూటమి నాయకులకు కార్యకర్తలకు తెలిపారు. అదేవిధంగా 30 మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జిని ఏర్పాటు చేయగా అనంతరం 11 పంచాయతీలకు సంబంధించి ఇన్ఛార్జీలను ఏర్పాటు చేసి వాళ్లతో ఏ విధమైన ఓట్లు వేయించాలి అనే దానిపై అవగాహన కల్పించారు.
మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది కాకుండా మనకి క్లస్టరు, యూనిట్, బూత్ వ్యవస్థ ఉంది. అదే కాకుండా పార్టీ అధ్యక్షులు మనకి ప్రతి ఊరికి కూడా సెక్రటరీ కూడా ఉన్నారు కాబట్టి అందరూ బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే గత ఎన్నికల్లో 2,40,000 ఓట్లు మనం 2 సార్లు చేసాం ఓటర్ ఐడెంటిఫికేషన్. అదేవిధంగా ఇప్పుడు మనకు 2,500 మీ మండలానికి ఉంటా ఓట్లు 2,500 ఎట్టి పరిస్థితుల్లో మీరు రేపు సాయంకాలం కల్లా ప్రతి 30 మంది ఉన్నారు, 30 మంది ఐడెంటిఫికేషన్ చేసి సెల్లో చేస్తేనే మనం వర్క్ చేసినట్టు ఆ పార్టీ ఆఫీస్కి వెళ్తుంది. ఇప్పుడే పార్టీ ఆఫీస్ చేశారు అంటే మన ఇంకా బాగా జీరోలో ఉంది, అర్జెంట్గా చేయాలి. మేము అందరూ పని చేస్తున్నారు కానీ ఇదంతా కూడా సెల్లో మనం ఏదైతే మొబైల్ యాప్ ఉందో దాంట్లో అప్లోడ్ చేస్తేనే మనం వర్క్ చేసినట్టుగా పార్టీ ఆఫీస్ దృష్టికి వెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మండల స్థాయి నాయకులందరూ ఒక్కొక్క విలేజ్కి ఒక్కొక్కరిని ఇమీడియట్గా కమిటీ అయ్యండి. ఒక్కో మండలం ఒక్కో ఊరికి ఒక్కొక్కరు కమిటీ వేసి మీ క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు కాబట్టి మీ 30 మందిని కూడా వాటిలో మీరు రిజిస్టర్ చేస్తేనే మీరు పనిచేసినట్టు లెక్క. రేపు సాయంకాలం ఎల్లుండి కల్లా ప్రతి ఒక్క ఓటర్ని కలాలి, రిజిస్టర్ చేయాలి. తర్వాత ఏదైతే బయట ఉన్నారో బయట ఓటర్లు ఏ విధంగా తీసుకురావాలో తొందరలో మనం ఒక ప్రణాళిక పార్టీ ఆఫీస్ నుంచి మనకు వస్తుంది. కాబట్టి ప్రధానంగా మీరు చేయవలసింది రేపు సాయంకాలం కల్లా ప్రతి ఓటుని బాట్లో రిజిస్టర్ చేస్తేనే మనం పని చేస్తున్నట్టుగా పార్టీ ఆఫీస్లో కనిపిస్తుంది. అప్పుడే పోటీ చేసి క్యాండిడేట్ మీ కాన్స్టిట్యూన్సీ క్యాండిడేట్ ఇంకా ఇంత స్లోగా ఉన్నారంటే అందులో తాళ్ళ ఇంకా స్లోగా ఉందని చెప్పారు. దాన్ని మనం ఎందుకంటే మీరు అందరూ కూడా పని చేస్తారు, ఎందుకంటే ఓట్లు వేయించి బాధ్యత తీసుకుంటారు. కానీ ఈ పని మనకి పార్టీ ఆఫీస్లో మన తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ పార్టీ. ఎందుకంటే దీనివల్ల కూడా చాలా అడ్వాంటేజ్ ఉంది. గతంలో 2 సార్లు మనం వాటర్ ఐడెంటిఫై చేయడం వల్ల వాటర్ దగ్గరికి పదే పదే మనం వెళ్ళటం, గ్రామాల్లో తిరగడం వల్ల మన పార్టీకి మంచి వేవ్ వచ్చింది. ప్రభుత్వం ఏర్పాటు చేసి మరి ఉమ్మడి అభ్యర్థిగా మన కాన్స్టిట్యున్సీ నుంచి రాజశేఖర్ గారికి మరి మొన్నే నామినేషన్ వేసాం. రేపటితో విత్డ్రాల్ అవుతున్నాయి కాబట్టి 2 రోజుల్లో మరి మన బ్యాలెట్ పేపర్ కూడా ప్రమోదం వస్తుంది. అందరూ కూడా ఒకటే ఒకటే ఏమన్నా పేరాబత్తుల రాజశేఖరం అని ఫోటో ఉంటుంది, పేరు ఉంటుంది. రెండో ఓటు ప్రాధాన్యత తీసుకుంటారు కాబట్టి మనకు నష్టం. కాబట్టి మన కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా మన ఓటర్స్ అందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఒకే ఒక ఓటు వేసి అందరూ రావాలి. అదే కాకుండా మీ బూత్లో మీకు ఒక మనిషికి 30 నుంచి 40 ఓట్లు ఇచ్చాం. ఆ 40 కూడా 3 బూత్లో ఉండొచ్చు. అది కూడా మీరు ఏ బూత్లో ఉన్నారో ఎక్కడ తీసుకుని వారందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి ఆ రోజు ఓటేసి బాధ్యత కూడా మీ అందరూ తీసుకోవాలి. అదే టైం తక్కువ ఉంది కాబట్టి ప్రధానంగా మరి రేపు సాయంకాలం కల్లా మీరు అందరూ కూడా ఈ 30 మంది బాట్లో మాత్రం రిజిస్టర్ చేయాలి. దాని బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరూ మా అగ్రనాయకులు అందరూ కూడా పరిశీలి చేయండి. ఏ ఊరికి ఆ ఊరు ఇప్పుడే మీరు డిసైడ్ చేసుకుని రేపు సాయంకాలం.